శాసన మండలిలో అర్బన్ డెవలప్మెంట్ అథారిటీ అధికారాలకు మంత్రి పొంగూరు నారాయణ నీళ్లు వదిలారు మున్సిపాలిటీలు నగర కార్పొరేషన్ల పరిధిలో అర్బన్ డెవలప్మెంట్ టౌన్ ప్లానింగ్ అధికారాలన్నీ మున్సిపల్ నగర కార్పొరేషన్ కి వర్తిస్తాయని బిల్లును తీసుకువచ్చారు ఈ బిల్లు వల్ల అర్బన్ డెవలప్మెంట్ అథారిటీ అధికారాలు కోల్పోయే అధికారం ఉంది మున్సిపాలిటీ నగర కార్పొరేషన్ పరిధిలో అర్బన్ డెవలప్మెంట్ అథారిటీకి ఎలాంటి అధికారాలు లేవని స్పష్టమవుతోంది i request the minister for municipal administration and urban development to move the motion for taking into consideration of the andhra pradesh metropolitan re region and urban development authorities amendment bill 2025. i request you to permit me to move that the andhra pradesh metropolitan region and urban development authorities <coughs> amendment bill 2025 be taken into consideration. the mo motion moved. దాని స్వభావం ఏంటిది అధ్యక్ష అర్బన్ అథారిటీస్ తీసుకుంటే మొత్తం ఈ రాష్ట్రంలో ఇరవై ఒకటి ఉండేది అధ్యక్ష ఎనభై మూడు పర్సెంట్ ఏరియా టోటల్ గా అర్బన్ అథారిటీ వచ్చింది అయితే వాటికి ఒక హెచ్ఓడి అంటూ ఎవరు లేరు అధ్యక్ష ఒక హెచ్ఓడిని అపాయింట్ చేయాలనే ఉద్దేశంతో యాక్చువల్ గా డైరెక్టర్ ఆఫ్ టౌన్ ప్లానింగ్ ని అపాయింట్ చేసే విధంగా ఇక్కడ యాక్చువల్ గా సెక్షన్ వన్ వన్ ఎయిట్ కి సెక్షన్ వన్ వన్ ఫైవ్ యాక్చువల్ గా సప్టైట్ సబ్ సెక్షన్ టూ ని యాడ్ చేయడం జరిగింది అధ్యక్ష అదేవిధంగా డీసెంట్రలైజేషన్ ఆఫ్ పవర్స్ అంటే ఈ యొక్క మున్సిపాలిటీస్ ఏదైతే నూట ఇరవై మూడు ఉన్నాయో వాటిలో టౌన్ ప్లానింగ్ కానీ లేదా లేఅవుట్స్ కానీ చేసే పవర్స్ ని లోకల్ బాడీస్ ఇచ్చే విధంగా అమెండ్మెంట్ చేయడం జరిగింది అధ్యక్ష ఈ డిటీసీపీ నుంచి సపరేట్ చేస్తున్నారండి ఇది ఈ యొక్క మున్సిపాలిటీస్ వరకు అధ్యక్ష మున్సిపాలిటీస్ వరకు మెట్రోపాలిటన్ సిటీస్ వేరు మున్సిపాలిటీస్ వేరు చేస్తున్నారా అంటే సిఆర్టీ రీజియన్ లో మాత్రం వాళ్లే ఆధ్వర్యంలో ఉంది అధ్యక్ష రిమైనింగ్ మున్సిపాలిటీస్ లో మున్సిపల్ ఏరియా వరకు మున్సిపాలిటీ టౌన్ ప్లానింగ్ ఆంధ్రప్రదేశ్ మెట్రోపాలిటన్ రీజన్ అండ్ అర్బన్ డెవలప్మెంట్ అథారిటీ అమెండ్మెంట్ బిల్ ట్వంటీ ట్వంటీ ఫైవ్ బీ టేషన్ దోస్ ఫర్ ఎస్ వార్స్ ప్లీజ్ i say it. i say it. the motion is carried and the bill is considered. i shall now put the clause to vote. there are no amendments to clause 2 to 5, clause 1, enacting an formula and long title. and they are before the house. the question is those who are for the clause 2 to 5, clause 1, acting formula and long title, please say i. Please say those who are against, please say no. i say it. i say it. clause 2 clause 1, enacting formula and long title do stand part of the bill. i shall now request the minister for municipal administration and urban development to move the motion for passing the bill. i request you to permit me to move that the andhra pradesh metropolitan region and urban <coughs> development amendment bill 2025 be passed. the question is that bill be passed. those who are for the motion please say aye. Those who are against please say no. I say have it, I say have it. The motion is carried and the bill is passed. <clears throat> the house is examined to meet again at 10 a.m. on Thursday, the twentieth day of March 2025. Thank you. Thank you.